హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఇప్పుడే అందిన వార్త 12వ పీఆర్సీ అండి, 30% ఐఆర్. సో అమలుకు డేటు ఫిక్స్. పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియోకి ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. 12వ పీఆర్సీ మనకు అతి త్వరలో అమలు చేయబోతున్నారు. 12వ పీఆర్సీ కమిషనర్ రాజీనామా చేసిన నేపథ్యంలో కొత్త కమిషనర్ నియమించి వెంటనే 12వ పీఆర్సీ అమలు చేయాలని కోరడం జరిగింది. దీనిపై ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి అయితే ఉంది. 12వ పీఆర్సీకి సంబంధించి మనకు ప్రభుత్వం కూడా అన్ని ఉద్యోగ సంఘాలతో చర్చించి త్వరలో నిర్ణయం తీసుకోబోతోంది. సో పీఆర్సీ కమిషనర్ రాజీనామా చేసేందున వెంటనే కొత్త పీఆర్సీ కమిషన్ను నియమించాలని కోరడం జరిగిందండి. ఉద్యోగ సంఘాలు వీలైనంత త్వరగా 12వ పీఆర్సీ అమలు చేయాలని అయితే కోరడం జరిగింది. ఇక మహిళా విభాగం రాష్ట్ర చైర్మన్స్ పారే లక్ష్మి మాట్లాడుతూ గత ప్రభుత్వం హయాంలో కనీసం జీతాలు, పెన్షన్లు కూడా సకాలంలో అందక ఉద్యోగులు, పెన్షన్లు తీవ్ర అస్తవ్యస్తలు పడ్డారు. కానీ ఈ ప్రభుత్వం రాగానే వరుసగా రెండు నెలలుగా జీతాలు, పెన్షన్లు 1వ తేదీనే అందుతున్నాయి. సో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షన్లకు రావాల్సిన బకాయిలు ఇదే కాకుండా 12వ పీఆర్సీ అమలుకు సంబంధించి త్వరలో నిర్ణయం తీసుకోవాలని కోరడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వం ఆర్టీసీ ఉద్యోగుల సంక్షేమాన్ని విస్మరించిందని, రిటైర్ అయిన ఆర్టీసీ ఉద్యోగులకు, పెన్షన్లకు ఈ విధంగా సౌకర్యం కల్పించాలని అయితే కోరడం జరిగింది. సో మొత్తానికి అయితే 12వ పీఆర్సీకి సంబంధించి త్వరలోనే మనకు దానికి సంబంధించిన పూర్తి క్లారిటీ అయితే రావాల్సి ఉందండి. సో ముఖ్యంగా ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటన చేయాల్సి అయితే ఉంది. సో మరి బ్యాక్గ్రౌండ్లో దీనికి సంబంధించి అయితే విధి విధానాలు అదే పిఆర్సీని అమలు చేసేదానికోసం అయితే కమిటీ నియమించేందుకు కృషి చేస్తున్నట్టు సమాచారం అండి. సో ఏదేమైనప్పటికీ కూడా అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ అయితే మనకు త్వరలోనే ఉండనుంది.